ఆ రాజ్యంలో రాజుగారి ఖజానాలో దొంగతనం జరుగుతుంది. ఆ విషయం బయటపడిన తర్వాత దొంగతనం ఎవరు చేస్తున్నారు అని రాజు కనిపెట్టే ప్రయత్నంలో చివరికి జరిగింది ఏమిటంటే, ఆ దొంగతనం చేస్తుంది ఎవరో కాదు, రాజు కొడుకే దొంగతనం చేస్తున్నాడు. దొరికిపోయాడు. రాజు కొడుకు దొంగతనం చేస్తూ దొరికిపోయాడు కాబట్టి ఆ కుమారుణ్ణి చచ్చిపోయేంత వరకు కొరడాలతో కొట్టాలి, శిక్ష విధించాడు. దేశమంతా ఆశ్చర్యపడింది. వాళ్ళందరూ ఆలోచిస్తున్నారు, దేశ రక్షణ కోసం తప్పు చేసిన కొడుకుని శిక్షిస్తాడా, లేదా కొడుకును ప్రాణంగా ప్రేమించాడు కాబట్టి శిక్ష నుండి తప్పిస్తాడా అని చెప్పి అందరూ ఎదురు చూస్తున్న సమయంలో రాజు దేశ రక్షణ కోసం దుష్టత్వాన్ని శిక్షించాలి అని చెప్పి తన కుమారుణ్ణి శిక్షకు అప్పగించాడు. ఆ కుమారుణ్ణి తీసుకొచ్చి ఒక మొద్దు దగ్గర తాడుతో కట్టేశాడు. ఇప్పుడు ఆ కుమారుణ్ణి కొరడాలతో కొడతారు. ఎప్పటిదాకా అంటే చచ్చిపోయేంత వరకు. ఏ తండ్రి తన కుమారుణ్ణి శిక్షించగలడు? ఆ కుమారుడు తల్లడిల్లిపోతున్నాడు. నా తండ్రి రాజు కాబట్టి నన్ను రక్షిస్తాడేమో అనుకున్నా, నా తండ్రి ప్రాణంగా నన్ను ప్రేమించాడు కాబట్టి నన్ను కాపాడుతాడేమో అనుకున్నా, కానీ నా తండ్రి నాకు శిక్ష విధించాడే, నన్ను రక్షించగలిగింది ఎవరు అని చెప్పి వణికిపోతూ వణికిపోతూ ఆ ఉన్నటువంటి ఆ స్తంభాన్ని పట్టుకుని నిలబడి వంగిపోయి ఉన్నాడు. శిక్షించే సైనికులు కొరడా తీసుకున్నారు. వచ్చి అమాంతంగా కొడుకును కొట్టబోయారు. ఆగండి, ఆగారు. రాజు సింహాసనం మీద దిగొచ్చాడు. కింద మోకాళ్ళ మీద ఉన్నటువంటి కొడుకును తన కౌగిల్లో గట్టిగా బంధించేసుకున్నాడు. అంటున్నాడు, నా కొడుకును కొట్టండి. రాజా ఏం మాట్లాడుతున్నారు? నా కొడుకును కొట్టండి, చచ్చిపోయేంత వరకు కొట్టండి. కొడుకు మీద ఒక్క దెబ్బ కూడా పడనివ్వలేదండి ఆ తండ్రి. తానే తన కొడుకును తన కౌగిల్లో బంధించుకున్నాడు. వాళ్ళు కొడుతూ ఉన్నారు, కొడుతూ ఉన్నారు, కొడుతూ ఉన్నారు. చివరి క్షణం వచ్చేసరికి నాన్న అంటున్నాడు, నాయనా తప్పు చేసింది నువ్వు, కానీ ఆ శిక్షను భరించలేవు, కాబట్టి నీ స్థానంలో నేను మరణిస్తున్నాను. నాకు ఒక మాట ఇస్తావా? ఏంటి నాన్న? నా స్థానంలో ఈ రాజ్యానికి రాజుగా అద్భుతమైన పరిపాలన అందిస్తానని నాకు మాటిస్తావా?
తప్పు చేసింది ఎవరు? కొడుకు. శిక్ష భరించింది ఎవరు? తండ్రి. ఏమంటున్నాడు తండ్రి? నీ స్థానంలో నేను మరణిస్తున్నా, నా స్థానంలో నువ్వు జీవించాలి నాన్న. బ్రతికున్నంతకాలం నీలాగే నేను జీవిస్తాను నాన్న, నీలాగే ప్రజలను ప్రేమిస్తాను నాన్న. చనిపోతూ చనిపోతూ రాజు చెప్పింది ఏంటో తెలుసా? నా కుమారునికి రావాల్సిన శిక్ష అంతా నా మీద వేసుకున్నాను. తను చేసిన తప్పు వల్ల నా ప్రాణాన్ని ఇవ్వాల్సి వచ్చింది కనుక ఇంకెప్పుడు తప్పు చేయడు. నా కుమారుణ్ణి దేశానికి రాజుగా ప్రకటిస్తున్నాను అని చెప్పి కొడుకునేమో రాజుగా ప్రకటించాడండి. ఆ రాజేమో కన్ను మూశాడండి. తప్పు చేసింది ఒకళ్ళు, శిక్ష భరించింది మరొకరు. నువ్వు నేను తప్పు చేస్తే నీకోసం నా కోసం ప్రాణంగా ప్రేమించిన యేసయ్య శిలువలో మరణించాడు. ఆ ప్రేమను ఆ క్షమను జ్ఞాపకం చేసుకునే సమయము, రొట్టె విరిచే సమయము, ద్రాక్షరసము సేవించే సమయం. రండి మోకరించండి. ఒకే ఒక్క మాట అడుగుతున్నా, మీ స్థానంలో నేను మరణించా, నా స్థానంలో నా బిడ్డగా నువ్వు జీవిస్తావా? అయ్యా, నీ బిడ్డగా జీవించగలిగిన కృప, నీ బిడ్డగా జీవించగలిగిన నీతి, యథార్థత, పరిశుద్ధత, ప్రేమ, కృతజ్ఞత నాయన మాకు దయచేయ అయ్యా. లోకంలో నాయన ఉన్నంత కాలము సంతోషంగా జీవించాలి, ఆనందంగా జీవించాలి, లోకానికి ఉప్పుగా జీవించాలి, వెలుగుగా జీవించాలి. మాలో ఉన్న సంతోషానికి, సమాధానానికి లోకం ఆకర్షితులై వాళ్ళు మాతో పాటు నీ సన్నిధికి రావాలయ్యా. అట్టి జీవితం మాకు దయచేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.